నమస్కారం, JP News కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో సీట్ల రాజకీయం రోజు రోజుకు వేడెక్కుతోంది. రాజకీయ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఏపీలో సీట్ల కొట్లాట జరుగుతోంది. ఇటు అధికార పార్టీ, అటు ప్రతిపక్షం పోటా పోటీగా అభ్యర్థులను ప్రకటిస్తూ ఏపీలో కాక రేపుతున్నారు. అయితే వెంకటగిరి నియోజకవర్గంలో రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. అధికార పార్టీ వైసీపీ నుండి వెంకటగిరి ఎమ్మెల్యే నేనే అంటూ నియోజక సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి చెప్పుకుంటూ తిరుగుతున్నారు. కానీ వైసీపీ అధిష్టానం ఏడు సార్లు కొన్ని నియోజకవర్గాలకు ఎమ్మెల్యే ప్రకటించగా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పేరు అధికారికంగా వైసీపీ అధిష్టానం ప్రకటించలేదు. నియోజకవర్గాలకు ఎవరైతే సమన్వయకర్తగా ఉన్నారో వాళ్లే ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యేలు అని వైసీపీ అధిష్టానం చెప్పుకొచ్చింది. ఏపీలో టీడీపీ జనసేన ఉమ్మడి జాబితా విడుదలైంది. టీడీపీ జనసేన విడుదల చేసిన తొలి జాబితాపై స్పందిస్తూ వైవి సుబ్బారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. టీడీపీ మరో నలభై స్థానాల్లో అభ్యర్థులను వెతుక్కునే పనిలో పడిందని విమర్శించారు. ఇదే సమయంలో వైసీపీ తరపున ఇప్పటి వరకు ప్రకటించిన ఇన్ఛార్జీలు కేవలం సమన్వయకర్తలు మాత్రమేనంటూ సుబ్బారెడ్డి బాంబు పేల్చారు. ఇప్పటి వరకు వైసీపీ విడుదల చేసిన లిస్టులలో పేర్లు వచ్చిన వారు కేవలం సమన్వయకర్తలు మాత్రమేనని సుబ్బారెడ్డి తేల్చేశారు. తుది జాబితాలో పేర్లు ఉన్నవాళ్ళు మాత్రమే అభ్యర్థులని సుబ్బారెడ్డి స్పష్టం చేశారు. సిద్ధం సభ ఆఖరి మీటింగ్ తర్వాత మేనిఫెస్టోతో పాటు ఫైనల్ లిస్టు విడుదల చేస్తామని క్లారిటీ ఇచ్చారు. అప్పటి వరకు ఇన్ఛార్జీలు పార్టీ కోసం నియోజకవర్గంలో సమన్వయం చేస్తారని తెలిపారు. అయితే సుబ్బారెడ్డి వ్యాఖ్యలతో వైసీపీ లీడర్లు అయోమయంలో పడ్డారు. ఇన్ఛార్జీలుగా నియమితులైన తర్వాత వైసీపీ లీడర్లు క్షేత్రస్థాయిలో పని మొదలెట్టేశారు. అసంతృప్తులను కలుపుకొని పోవటం సహా ఎన్నికల కోసం ఖర్చు చేయడం కూడా మొదలెట్టారు. ఇలాంటి పరిస్థితుల్లో ఫైనల్ లిస్టులో పేరుంటేనే సీటు గ్యారంటీ అంటూ వైవి సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలతో నేతలు గందరగోళం పడినట్లు తెలుస్తోంది. దీనితో వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి బరిలో ఉంటారా లేదా అనే అయోమయంలో నియోజక వైసీపీ నాయకులలో గందరగోళం నెలకొంది. ఇదిలా ఉంటే వెంకటగిరి నియోజకవర్గంలో టీడీపీ నాయకుల మధ్య ఇంత పోకడ మొదలైంది. మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ వెంకటగిరికి నేనే ఎమ్మెల్యే అని చెప్పుకు తిరుగుతున్నారు. మరోవైపు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బోనుగుల మస్తాన్ యాదవ్ టీడీపీ అధిష్టానం రిలీజ్ చేసే సెకండ్ లిస్టులో నా పేరు ఖచ్చితంగా ఉంటుందని, రాబో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వెంకటగిరి నియోజకవర్గానికి నేనే ఎమ్మెల్యే అని ఆయన ప్రెస్ మీట్లు పెట్టి మరీ ప్రచారం చేసుకుంటున్నారు. అంతేకాదు, జనసేన పార్టీ వెంకటగిరి నియోజకవర్గ అధ్యక్షులు వెంకటేశ్వర్లు సైతం నేనే వెంకటగిరి ఎమ్మెల్యే అని ప్రచారం చేసుకుంటున్నారు.
అసలు వెంకటగిరికి టీడీపీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిని ప్రకటించకపోవడానికి ప్రధాన కారణం ఆనం రామనారాయణ రెడ్డి అని తెలుస్తోంది. దీనికి ముఖ్య కారణమైన వైసీపీని విభేదించి టీడీపీ పంచన చేరారు. దీనితో ఆనం రెండు వేల ఇరవై నాలుగులో ఆత్మకూరు నుండి పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. కానీ ఆనం మాత్రం వెంకటగిరి టికెట్ కావాలంటున్నారు. దీనితో వెంకటగిరి టీడీపీలో ముసలం మొదలైంది. ఇటు వైసీపీలోనూ కొత్త పోకడ తెరపైకి వచ్చింది. అదే మెట్టుకూరు ధనంజయ రెడ్డికే వెంకటగిరి టికెట్ అని ప్రచారం జోరుగా జరుగుతోంది. ఇదే జరిగితే రెండేళ్లుగా పార్టీని అంటిపెట్టుకుని నేనే అభ్యర్థి అన్న నేదురుమల్లి పరిస్థితి ఏమిటి? వైసీపీ మెట్టుకూరుకి టికెట్ ఇస్తే నేదురుమల్లి వర్గం పార్టీకి కోసం పనిచేస్తారా? నేదురుమల్లి కుటుంబంతో ఉన్న తత్సంబంధాల వల్ల వైసీపీ నాయకులు పార్టీకి దూరంగా ఉంటే నియోజకవర్గంలో వైసీపీ పరిస్థితి ఏమిటి? అదే గాని జరిగితే వెంకటగిరిలో టీడీపీ విజయం నల్లేరుపై నడకే అని రాజకీయ విశ్లేషకులు మాట. ఈ ఉత్కంఠ వీడాలంటే వెంకటగిరి నియోజక ప్రజలు కొన్ని రోజులు ఆగక తప్పదు.